స్టార్ట్.
ఈరోజు నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలోని నాగంపల్లి, జడువారిపల్లి గ్రామాల్లో ఉన్నటువంటి ఎస్సీ రైతులకు సంబంధించినటువంటి ఎద్దులు, బర్రెలు చనిపోతున్న ఏదైతే వెటర్నరీ అధికారులు ఏ రోగం వచ్చిందో, ఏ వ్యాక్సిన్ వాడాలో తెలియని పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఎస్సీ రైతులు అయోమయమైన పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే నాగంపల్లిలో మాదిగ రాజు అనే రైతు ఎద్దులు చనిపోయినా ఈరోజు కూడా ఎలాంటి వైరస్ సోకిందో కూడా వెటర్నరీ అధికారులు తేల్చకపోవడంపై వాళ్ళ నిర్లక్ష్యానికి నిదర్శనం అని చెప్పేసి కూడా ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో జడ్వారిపల్లె గ్రామంలో మహిళా రైతు సవారమ్మ, అదే మాదిరిగా మాదిగ పుల్లయ్య, సవారమ్మ, వడ్డెర వాళ్ళ సంబంధించి బర్రెలు చనిపోతే కూడా ఈరోజు కూడా వెటర్నరీ అధికారులు కుక్క కాటుకు చనిపోయిందని చెప్పి అవహేళనగా మాట్లాడుతున్నారు తప్ప, కానీ దానికి ఏ వైరస్ వచ్చింది, ఏ రోగం వచ్చింది కూడా తేల్చకుండా, పోస్ట్ మార్టం చేయకుండా రైతులను మోసం చేసి దానిని బూర్చే పరిస్థితి కూడా ఈరోజు మండలంలో దాపరించింది. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రైతులు, మాదిగ రైతులు ఏదైతే లక్షల విలువ చేసే ఎద్దులను పోగొట్టుకుంటూ బాధపడుతున్న వెటర్నరీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ గ్రామాలలో ఏదైతే రైతుల సదస్సు పెట్టి వారికి అవగాహన కల్పించి, అయ్యా మీ బర్రెలకు కానీ మీ ఎద్దులకు కానీ ఇన్సూరెన్స్ చేసుకోండి, 30,000 రూపాయలకు ఇన్సూరెన్స్ చేసుకుంటే గవర్నమెంట్ 600 రూపాయలు గవర్నమెంట్ ప్రీమియం చెల్లిస్తుంది, మీరు 300 పెట్టుకోండి అని చెప్పేసి చెప్పకుండా, అదే మాదిరిగా 50,000కు ఇన్సూరెన్స్ అయితే రైతు 1,700 రూపాయలకు కట్టుకునే విధంగా ఈరోజు పాలసీలు ఉన్నాయి. అలాంటి అవగాహన సదస్సులు పెట్టకపోవడం వల్ల ఎద్దులు కానీ బర్రెలు కానీ ఏదైనా ప్రమాదానికి సంభవిస్తే రైతులు లక్షల్లో నష్టపోయే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఈ మండలంలో కానీ ఈ జిల్లాలో కానీ ఏదైతే వెటర్నరీ పీడీ గారు ఖచ్చితంగా వెటర్నరీ మండల అధికారులను అప్రమత్తం చేయాలి. ఈ ఏ బారిన పడి చనిపోతున్నాయో, ఊరికేనన్నా కుక్కలు కాటుతో చనిపోతున్నాయని చెప్పేసి పోస్ట్ మార్టం చేయకుండా, పోస్ట్ మార్టం చేస్తే కూడా ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి రైతులను భయభ్రాంతులకు గురి చేసి పోస్ట్ మార్టం చేయకుండా మభ్య పెడుతూ కుక్క కాటుకు చనిపోతున్నాయని చెప్తూ వ్యాక్సిన్ ఏదో కనుక్కోలేకుండా, వైరస్ ఏదో కనుక్కోలేకుండా పరిస్థితి ఈరోజు మండలంలో దాపరిచింది. కాబట్టి మండల వెటర్నరీ అధికారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలా. ఏదైతే మాదిగ రాజు ఎద్దులు చనిపోయినందుకు, అదే మాదిరిగా జడ్వారిపల్లెలో మాదిగ సవారమ్మ, మాదిగ పుల్లయ్య బర్రెలకు కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా ఆర్థిక సాయం అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మండల వెటర్నరీ అధికారులను ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకోవాలా. వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళను ఖచ్చితంగా షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ అడగాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. నా పేరు నాగరాజు, జిల్లా SC ST vigilance monitoring committee member.